మంచి ఉద్యోగం కావాలనుకున్న వాళ్ళు ఎవరు? ఎక్కువ మంది. How many people don't want a job, don't want to start a company? Parents will earn for you, మనం రిలాక్స్ అవ్వచ్చు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. So good, everybody wants to stand on their own feet. So ఈ ఉద్దేశం, ఈ కాన్ఫరెన్స్ది చాలా మంచి ఉద్దేశం. ఇవాళ మీరు చూస్తే in population, the Muslim population in Andhra Pradesh, I think, will be somewhere 6 or 7% of the state population, of the entire state. United స్టేట్లో ఇంకా కొంచెం ఎక్కువ ఉండేది, కానీ స్ప్లిట్ అయిన తర్వాత ఇప్పుడు ఆంధ్రాలో కొంచెం ఇంకా తక్కువ ఉంది. But if you look at the 1000 most richest people, అంటే ఆంధ్రాలో ఉన్న డబ్బులున్న వాళ్ళలో 1000 టాప్ నుంచి చూస్తే ఎంత ముస్లిం వాళ్ళు ఉంటారు చెప్తారా ఎవరైనా? Guess a number. నాకు తెలియదు answer, but you guess a number. ఏంటి, ఎంత? 100? No, not at all. లేదు. 6% అంటే పాపులేషన్ ప్రకారం 1000లో అట్లీస్ట్ 60-70 పీపుల్ ఉండాలి. యాక్చువల్గా ఎంతమంది ఉన్నారు? మీరు నన్ను గెస్ చేయమంటే I will guess not more than 10. 10 కూడా I have my doubts. It is not just about minorities. ఇవాళ మీరు any economically or socially backward కమ్యూనిటీని చూస్తే, when it comes to acquiring wealth, వాళ్ళు అంతా సక్సీడ్ అవ్వట్లేదు. మీరు ఇప్పుడు షెడ్యూల్ కాస్ట్ నుంచి, షెడ్యూల్ ట్రైబ్స్ నుంచి, బ్యాక్వర్డ్ కాస్ట్ నుంచి కూడా మీరు చూస్తే, వాళ్ళ పాపులేషన్ రేషియో ప్రకారం వెల్దీ పీపుల్ ఉండరు. ఇది మారాలి. మీలో ఎంతమంది కాలేజ్కి వెళ్ళి చదువుతున్నారు, మీలో ఎంతమంది కార్పొరేట్ ఉద్యోగాలు చేస్తున్నారు, మీలో ఎంతమంది వ్యాపారాలు పెట్టి బాగా ట్యాక్స్ కట్టి సమాజంలో మంచి గుర్తింపు పొందుతున్నారు, ఇది every society has to measure. So అది ఇంప్రూవ్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ Allimdaad సంస్థ పెట్టే ఈ ప్రోగ్రామ్ అనేది చాలా మంచి ఆలోచన. I congratulate them and I also congratulate you.
ఉంది భారతదేశంలో. కానీ ఎక్కడో చిన్న లోపం పిల్లల్లో. మరి ఎందుకని ఆ లేజినెస్ వస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఖాళీగా ఉంటున్నారు. అసలు 18 ఇయర్స్ దాటిన తర్వాత పేరెంట్స్ పాకెట్ మనీ అడగాలంటే సిగ్గుపడాలి ఒకళ్ళు.
అమెరికా వెళ్తున్నారు పిల్లలు, పార్ట్ టైం జాబ్స్ చేస్తున్నారు, చిన్న చిన్న జాబ్స్, ఈవెన్ హోటల్లో సర్వర్స్గా, డిష్ వాషర్స్, బేబీ సిట్టర్స్. నామోషి లేదా అక్కడ పని చేస్తున్నారు, మరి ఇక్కడ నుంచి చేయరు ఇండియాలో? The dignity of labour is missing in India. ఏ పని చేసేవాడినైనా మనం ప్రేమగా గౌరవించడం నేర్చుకోవాలి ఫస్ట్. అది ఉన్న రోజు ఇక్కడ ఉన్న పిల్లలు కూడా వర్క్ చేయడానికి ఇష్టపడతారు. డిపెండ్ అవ్వకండి పేరెంట్స్ మీద. చేతులు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి, మనకన్నా ఇంకా కళ్ళు లేని వాళ్ళు, కాళ్ళు చేతులు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ చేయట్లేదు వర్క్. సో ఏదో ఒక వర్క్ మనం చేయాలి. నేను మళ్ళీ మీతో మాట్లాడతాను డెఫినెట్గా, తర్వాత నా సెషన్ ఉంది కాబట్టి I will tell you how you can go into different fields as entrepreneur. మీరు సొంతగా వ్యాపారం ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ఎస్టాబ్లిష్ అవ్వాలి అని నేను షేర్ చేసుకుంటాను. And I'm working with AP Chamber of Commerce and Industry Federation. We have 3,000 members all over Andhra Pradesh. I'm
A skill నేర్పిస్తే ఎంప్లాయ్మెంట్ రావాలి అనేది నేను చెప్తాను. I'm always available. We shall go, what shall we go, whatever you want, wherever you want, అవన్నీ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పి మీరు ఒక పేపర్ మీద మీరు ఏమోదలుచుకున్నారు, ఏం కావాలి, ప్లస్ ఏమిటి, మైనస్ ఏమిటి మీరు రాసి దాన్ని సబ్మిట్ చేస్తే మీకు ఎవరు ఫ్యాకల్టీ మీకు అవసరం, ఏ కంపెనీ మీకు అవసరం, మేము వాళ్ళకి అరేంజ్ చేస్తాము. కాబట్టి thank you. మరి చక్కటి సందేశాన్ని ఇచ్చారు ఇంతియాజ్ అర్షద్ గారు. ఒకటి మట్టి జ్ఞాపకం ఉంచుకోండి, మీ భవిష్యత్తు ఇంప్రూవ్ చేసుకోవాలంటే you spare the time. ఎందుకంటే ఒక ఐఏఎస్ అవ్వాలంటే దానికి పీరియడ్ ఉంది, 30-35 ఇయర్స్. తర్వాత మీరు ఎంత నాలెడ్జ్ ఉన్నా మీరు ఐఏఎస్ అవ్వాలి. Time is very precious అని వారు మరి మరి చెప్పారు. టైంలో మీరు స్కిల్ నేర్చుకోండి అని చెప్పారు. కాబట్టి I'm thankful to the Imtiaz sir to spare the valuable time to give a good message of youth. Thank you very much. Give a good hand.
Settle well in life, make their parents proud, they to contribute to prosperous and harmony society. Since 2020, Allimdaad Charitable Trust has been working tirelessly toward the goal. We have educated nearly 2,000, we have conducted nearly 2009 programs various across the fields of entrepreneurs development program, training program, computer training program, blood donation program, health camps and general grocery distribution, pollution control activities, food and clothing distribution. Our efforts to provide opportunities, especially youth, women, so they can rise above the challenges they face, contribute the meaningful society. Today, we gather, learn, share, and grow. I urge your students to participate to make the most opportunity, listen, ask questions.
నమస్తే అండి, నా పేరు doctor Yarlagadda Geetha Srikanth, women wing chairperson, AP Chamber of Commerce and Industry Federation. ఈరోజు మన ఆంధ్ర యూనివర్సిటీ ఆధ్వర్యంలో ముస్లిం మైనారిటీ యూత్ అందరికీ కూడా skill development and entrepreneurship development మీద వన్ డే సెమినార్ నిర్వహించడం జరిగింది విశాఖపట్నంలో. దీనిలో ఏంటంటే చాలామంది ఇండస్ట్రీస్లో వర్క్ చేస్తున్న వాళ్ళు, అలాగే ఓన్గా బిజినెస్లు రన్ చేస్తున్న మాలాంటి వాళ్ళని కూడా పిల్లల్ని, అందరూ జాబ్సే కాదు, జాబ్స్ ఇచ్చే వాళ్ళు కూడా ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలిగిన కెపాసిటీ ఉన్న పిల్లలు కూడా డెవలప్ కావాలి ఎంటర్ప్రెన్యూర్స్గా అనేది ఇక్కడ మోటివేట్ చేయడం జరిగింది పిల్లల్ని. And we AP Chamber of Commerce, we are ready. మేము చాలామంది పిల్లల్ని ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ వర్క్షాప్స్ చేసి వాళ్ళతో సొంతగా వ్యాపారం పెట్టే వరకు కూడా హ్యాండ్ హోల్డింగ్ సపోర్ట్ ఇస్తూ వాళ్ళకి లోన్స్ ఇప్పించి వాళ్ళ ఓన్ ఎంటర్ప్రైజ్ స్టార్ట్ చేసే వరకు కూడా సపోర్ట్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే ఈరోజు చూస్తే ఆన్లైన్, సోషల్ మీడియా ఇవన్నీ కూడా ప్లాట్ఫామ్స్ చాలా పెరిగినాయి. పిల్లలందరూ కూడా ఆల్మోస్ట్ లైఫ్లో అంటే వన్ డే ఉంటే ఒక 10-15 అవర్స్ సోషల్ మీడియాలోనే గడుపుతున్నారు చాలామంది, పెద్దలు కానీ పిల్లలు కానీ. కాబట్టి సోషల్ మీడియాలో కూడా అనేకమైన అపారమైన అవకాశాలు ఉన్నాయి ఇక్కడ. అండ్ ఈరోజు చూస్తే పేపర్స్లో కానీ లేకపోతే వీటిలో యాడ్లు ఇవ్వడం తగ్గిపోతుంది. చాలామంది ఎవరికి ఏ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్కి ఎక్కువ వ్యూస్ ఉన్నాయి అనేది వెతుక్కుంటున్నారు. ఒక సపోజ్ వైజాగ్లో మేమే ఒక హాస్పిటల్ స్టార్ట్ చేసాం. సో ఎవరు మాకు మార్కెటింగ్ బాగా చేయగలరు అని చూసి ఎవరికైతే ఎక్కువ వ్యూస్ ఉన్న పేజెస్ ఉన్నాయో సోషల్ మీడియాలో ఆ పిల్లలు మేము అడిగి మా రీల్స్ కూడా చేయించుకోవడం జరుగుతుంది. సో ఈ రకంగా ఈ అవకాశాలను కూడా పిల్లలందరూ కూడా ఖాళీగా ఉండకుండా ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా తయారైతే నెంబర్ ఆఫ్ వ్యూస్ పెరిగే కొద్దీ వాళ్ళకి యాడ్స్ ఇన్కమ్ అనేది పిల్లలకు వస్తుంది. చక్కగా వాళ్ళు ఒక జాబ్ చేసుకుంటూ కూడా పార్ట్ టైం ఇది ఒక బిజినెస్గా కూడా చేసుకునే అవకాశం ఉంది పిల్లలకి. అలాగే ఆన్లైన్ ట్రేడింగ్ చేసుకోవచ్చు, మార్కెటింగ్ చేసుకోవచ్చు, సింగిల్ ప్రోడక్ట్ మార్కెటింగ్ బూస్ట్ చేసుకొని కూడా మనము వేరే ప్రోడక్ట్స్ పెట్టుబడి లేకుండా వేరే వాళ్ళ ప్రోడక్ట్స్ మార్కెటింగ్ చేస్తూ వాళ్ళ దగ్గర వచ్చిన ప్రాఫిట్ మార్జిన్స్ కూడా పిల్లలు తీసుకునే అవకాశం ఉంది. ఈరోజు ఏజ్ is అంటే చిన్న ఏజ్లో చేయలేరు ఇవన్నీ ఏం లేదు. ఒక 10th class పిల్లాడు కూడా ఈరోజు ఆన్లైన్లో మార్కెటింగ్ చేయొచ్చు. అంటే అన్ని అవకాశాలు ఉన్నాయి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ మీద. సో పిల్లలందరూ కూడా నా ఉద్దేశం ఒకటే, ఫారిన్ కంట్రీస్లో తీసుకుంటే 18 ఏళ్ళు దాటాక పిల్లలు పేరెంట్స్తో ఉంటారు, వాళ్ళ ఇన్కమ్ వాళ్ళు జనరేట్ చేసుకుంటారు బయటకు వెళ్ళి. సో మన ఇండియాలో కూడా కల్చర్ స్టార్ట్ అవ్వాలి, కష్టపడి పనిచేసే తత్వం రావాలి. నాకు 18 ఏళ్ళు 20 ఏళ్ళు వచ్చాక నా తల్లిదండ్రులను ఒక రూపాయి కూడా అడగకుండా నా డబ్బులు నేను సంపాదించుకొని నా కాళ్ళ మీద నేను నిలబడాలి అనే ఒక దృక్పథము ప్రతి ఒక్క పిల్లవాళ్ళలో కూడా మన స్కూల్ లెవెల్ నుంచే తయారు చేయగలిగితే డెఫినెట్గా పిల్లలు కష్టపడి పనిచేసే మనస్తత్వం వస్తుంది. అండ్ డిగ్నిటీ ఆఫ్ లేబర్, ఏ పని చేసినా మనం చులకనగా చూడకూడదు. ఏ చిన్న పని అయినా పెద్ద పని అయినా అందరినీ గౌరవిస్తూ మనం సమానంగా చూడగలిగితేనే పిల్లలు కూడా ఈ నామోషి లేకుండా మొహమాటం లేకుండా ఏ పనైనా చేయగలుగుతారు. అండ్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా స్కిల్ డెవలప్మెంట్కి చాలా ఫండ్ రిలీజ్ చేయనున్నారు. ఇంకా భవిష్యత్తులో వాళ్ళు కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ప్రతి జిల్లాలో కూడా ఇంకా పెంచే ఉద్దేశంలో ఉన్నారు. నేను కోరుకునేది ఒకటే, ముఖ్యంగా education institute and industries connect అవ్వట్లేదు. అది చాలా పెద్ద ప్రమాదం ఫ్యూచర్లో. చదువుకొని బయటకు వస్తున్నారు పిల్లలు, కానీ ఇండస్ట్రీకి అవసరమైన స్కిల్ వాళ్ళలో ఉండక డిగ్రీ అయిపోయినాక మళ్ళీ స్కిల్ డెవలప్మెంట్ కోర్సులో జాయిన్ అవ్వాల్సి వస్తుంది. అలా కాకుండా డిగ్రీ లెవెల్ నుంచే వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ కనుక చేయగలిగితే ఫైనల్ ఇయర్ అయ్యే టైం కల్లా జాబ్స్ రెడీగా ఉంటాయి పిల్లలు. కాబట్టి మన గవర్నమెంట్స్ కూడా ఈ దిశగా ముందడుగు వేసి ఇండస్ట్రీస్ని, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ని అన్నింటినీ కనెక్ట్ చేయగలిగితే అన్ఎంప్లాయ్మెంట్ అనేది అసలు అన్ఎంప్లాయ్మెంట్ లేదండి. అందరూ ఎంప్లాయ్మెంట్ లేదంటున్నారు కానీ మన యూత్ స్కిల్స్ లేక ఎంప్లాయబుల్ క్వాలిటీస్ ఉండట్లేదు. సో ఆ క్వాలిటీస్ పెంచాలంటే స్కిల్ డెవలప్మెంట్ చాలా జరగాలి. స్కూల్ లెవెల్ నుంచే స్టార్ట్ అవ్వాలి స్కిల్ డెవలప్మెంట్ అనేది. ఈరోజు చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది బీహార్, జార్ఖండ్, ఒరిస్సా పిల్లలు వచ్చి పనిచేస్తున్నారు ఇక్కడ. కొన్ని లక్షల మంది ఈరోజు చూస్తే హోటల్ ఇండస్ట్రీ కానీ లేకపోతే IT companies కానీ చాలా ఇండస్ట్రీస్ స్లో స్లోగా అదర్ స్టేట్స్ వాళ్ళు పెనిట్రేట్ అవుతున్నారు ఇక్కడ. సో ఇది మనం ఆపగలగాలంటే మన యువతలో మార్పు రావాలి ముందుగా. ఏదో అంటే ఇంజనీర్ చదివాను నాకు 50,000 ఉద్యోగమే కావాలంటే రాదు. ఏది వచ్చినా కూడా ముందు కష్టపడి పనిచేసేటట్టు వాళ్ళు ఎంటర్ అవ్వగలిగితే ఏదో ఒక ఫీల్డ్లో డెఫినెట్గా ఆ ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఎక్సెల్ అవ్వగలుగుతారు. కాబట్టి ఈ దిశగా యువతని నడిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఇండస్ట్రీ అంటే ఇండస్ట్రీ కానీ లేకపోతే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కానీ గవర్నమెంట్స్ మీద కూడా ఈ బాధ్యత ఉంది. ప్రతి ఒక్కరం కూడా యూత్ని మోటివేట్ చేసే దిశగా వర్క్ చేస్తేనే మన ఆంధ్రప్రదేశ్ కానీ మన దేశం కానీ బాగుపడుతుంది. అండ్ అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం అనేది కూడా లేకుండా మనందరం కూడా నిర్మూలించవచ్చు దీన్ని. అండ్ అలాగే ఎక్కువ మంది పిల్లలు వ్యాపార రంగంలో కూడా రావాలి. ఒక్కొక్కళ్ళు కనీసం ఒక 10-20 మందికి జాబ్లు ఇచ్చే స్థాయిగా పిల్లలు వెళ్ళగలిగితే ఇంకా మరింత సుభిక్షంగా మన రాష్ట్రం ఉంటుందని మేము భావిస్తున్నాం.
ద్వారా ఈరోజు Allimdaad సంస్థ ద్వారా యూత్కి స్కిల్ డెవలప్మెంటు, ఎంటర్ప్రినర్షిప్, మరి సాఫ్ట్ స్కిల్స్ డెవలప్మెంటు, ఏవైతే ఎంప్లాయ్మెంట్కి రిక్వైర్మెంట్ ఉన్నాయో అన్నిట్లు కూడా వాళ్ళ స్కిల్స్ నేర్పించడానికి ప్రముఖ కంపెనీలు, వాళ్ళ సీఈఓలు, తర్వాత ఏంటంటే ప్లేస్మెంట్ ఆఫీసర్స్ వీళ్ళందరూ కూడా వచ్చి తమ అమూల్యమైన సందేశాన్ని ఇచ్చి యూత్కి ఏ దిశలో నడిస్తే వారి యొక్క ఎంప్లాయ్మెంట్ పొందగలుగుతారు, ఏ type of skills, short skills, soft skills ఏవైతే నేర్చుకుంటే ఎంప్లాయ్మెంటు వేరంగా దొరుకుతుంది అనే ఉద్దేశంతో చాలా అన్ఎంప్లాయ్మెంట్ అనే ప్రాబ్లం లేదని వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే ఆ సాఫ్ట్ స్కిల్స్ నేర్చుకుని కంపెనీస్కి ఏ స్కిల్స్ కావాలో ఆ స్కిల్స్ నేర్చుకుంటే 1 or 2 months short టైంలో నేర్చుకున్నట్టయితే companies are ready to give the job. కాబట్టి ఏంటంటే వాళ్ళు 4 నుంచి 6 వేల వరకు ఖాళీలు ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్ అయితే. పరవాడలో అయితే నా 2000 చిల్లర ఖాళీలు ఉన్నాయి. దానికి తగ్గట్టు స్కిల్స్ వాళ్ళు దొరక్క వాళ్ళు they are awaiting for that who are trained in the skills, వాళ్ళ గురించి వాళ్ళు ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా మనకి స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు కూడా మ్యాక్సిమం వాళ్ళకి ఏంటంటే అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి వాళ్ళు కృషి చేస్తున్నారు. కానీ మన యూత్ కూడా అర్థం చేసుకుని ముందుకు వస్తున్నారు. వాళ్ళు ఈనాడు వచ్చిన ఈ సమావేశానికి వచ్చిన అందరు యూత్ కూడా చక్కగా అన్ని విషయాలు అవగాహన చేసుకొని ఇప్పుడు ఆఫ్టర్నూన్ సెషన్స్లోని ఎవరు ఏమిటి చెయ్యాలి, ఎలాగ అవ్వాలి, ఏం చేయాలి, ఎంటర్ప్రినర్షిప్ అవ్వాలా, ఎంప్లాయ్ అవ్వాలా, ఎంప్లాయర్ అవ్వాలా అనేది my brain storming session మధ్యాహ్నం నుంచి ఉంది. ఆ సెషన్లోని మ్యాక్సిమం కూడా అందరూ కూడా అచీవ్ చేసి వాళ్ళ యొక్క స్కిల్స్ని నేర్చుకుని ఎంప్లాయ్మెంట్ అందరూ కూడా పొందుతారని ప్రగాఢమైన నమ్మకం, విశ్వాసాలు Allimdaad సంస్థ వారు చేస్తున్న కృషి చక్కటి ఫలితాన్ని ఇస్తుందని ఆ కమిటీ వారు చాలా ఆశను వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క అవకాశము మరి Allimdaad ట్రస్ట్కి సేవ చేసే భాగ్యము, యూత్కి మరి భావి భారతదేశానికి కావాల్సిన వనరులు అందించే చక్కటి యువతని ఎంప్లాయ్మెంటు ద్వారా మరి పరిశ్రమ స్థాపన ద్వారా మరి వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇవ్వాలనే ఒక ఆశయంతో Allimdaad సంస్థ చేస్తున్న కృషి తప్పగా సఫలం ఇస్తుందని, అంచేత ఈ విధంగా మనందరూ కూడా మిగతా అన్ని జోన్లు కూడా సౌత్, వెస్ట్, నార్త్ ఇవన్నీ కూడా మరి ముందు ముందుకి ఒక్కొక్క జోన్ చేసి అక్కడ కూడా యువతకి ప్రాధాన్యత, వాళ్ళ యొక్క skills development, soft skills development చేయడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నం సఫలమయ్యి భావి భారతదేశానికి చక్కటి స్కిల్ డెవలప్మెంట్లతో పాటు ఎంప్లాయీస్ అన్ఎంప్లాయ్ ప్రాబ్లం సాల్వ్ అయ్యి ముందుకు వెళ్తారని ఆశను వ్యక్తపరుస్తున్నాము. Allimdaad సంస్థ చేస్తున్న కృషికి అందరూ కూడా సంతోషిస్తున్నారు. Thank you.
Chairman Allimdaad charitable trust. మేము ఈ skill development, employability, entrepreneurship development అనేది ఆపర్చునిటీస్ ఫర్ మైనారిటీస్ అని పెట్టడం జరిగింది. దాన్ని పెట్టడానికి కారణం ఏంటంటే మైనారిటీస్, ముస్లిమ్స్, ఎస్పెషల్లీ ముస్లిమ్స్ చాలా వెనుకబాటుతనాన్ని సచార్ కమిటీ కానీ రంగనాథ్ మిశ్రా కమిటీ కానీ వారు చెప్పడం జరిగింది. వారిని ఒక మంచి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళు మంచి అభివృద్ధి పదంలో పయనించాలి, మంచి ఒక ఇండస్ట్రీస్ పెట్టాలి, మంచి వాళ్ళు కమ్యూనికేషన్లో బాగా డెవలప్ అవ్వాలి. మా పిల్లలు ఇంటర్వ్యూస్కి వెళ్తే చాలామంది పిల్లలు సక్సెస్ అవ్వకపోవడం, బయటకు వచ్చేయడం జరుగుతుంది. దానివల్ల మేమేం చేస్తామంటే పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళని పిలిచి ఎంప్లాయ్మెంట్ మా పిల్లలకి ఇవ్వండి. మా పిల్లలు చాలామంది క్యాపబిలిటీ ఉన్నారు, బీటెక్ ఉన్నారు, ఎంబీఏ ఉన్నారు, ఎంటెక్ ఉన్నారు, ఎంఎస్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా వాళ్ళు మంచి వాళ్ళ చదువు మంచి వాతావరణంలో వాళ్ళు కూడా మీకు మీ పిల్లలకి చాలామంది ఎంప్లాయ్మెంట్ ఇస్తాం. మేము డెఫినెట్గా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేసి వాళ్ళు ఒక మంచి నైపుణ్యతను అభివృద్ధి చేసి వాళ్ళకి మంచి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసే విధంగా మేము కృషి చేస్తామని మాకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఒక మేడం గారు వచ్చారు ఇప్పుడు, శ్రీకాంత్ మేడం గారు, ఆవిడ AP chambers of commerce industry chairperson. ఆవిడ ఏం చెప్తున్నారంటే మీ పిల్లలతో ఒక మంచి కంపెనీ పెట్టిస్తాం, పెట్టించి వాళ్ళనే ఒక ఎంప్లాయర్గా అభివృద్ధి చేయాలని మా ఆకాంక్ష ఉంది, డెఫినెట్గా చేస్తాం అంటున్నారు. అలాగే చింతలపూడి రామ్స్ గారు, వారు వాళ్ళ కంపెనీలో, వాళ్ళది ఫార్మా కంపెనీ ఉంది, ఫార్మా కంపెనీలో పిల్లల్ని ఎంతమందిని అక్యుములేట్ చేయాలో అంతమందిని అక్యుములేట్ చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పారు. తర్వాత సింగ్ గారికి కూడా వారి కంపెనీ ఫైబర్ కిడ్స్ కంపెనీ వాళ్ళు కూడా ఎంతమంది అకామిడేట్ చేయాలో వాళ్ళు కూడా చేస్తామని మీ ద్వారా చేయిద్దామని చెప్పి చెప్పారు. తర్వాత విన్సెంట్ గారు, వారు కూడా వారి కంపెనీల్లో ఎంతమందిని అకామిడేట్ చేయాలనేది వారు చేస్తా అంటున్నారు. దానికి మేము చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఇది పెట్టడానికి కారణం ఏంటంటే ఇది ఒక మంచి సౌజన్య వాతావరణంలో జరగాలి, పిల్లలు బాగా ముందుకు వెళ్ళాలి. మన పిల్లలు చదువుకున్నారు కానీ వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ లేదు. ఎంప్లాయ్మెంట్ లేకపోవడం వల్ల వాళ్ళు అంటే ఐడియల్గా ఉండిపోతున్నారు. అలాగే టైం కూడా ఎక్కువైపోతుంది. తర్వాత అట్లా అంటే వాళ్ళు చిన్న చిన్న ఏదో షాపుల్లో పనిచేసుకోవడం, వాళ్ళు జీవనాధారం కనిపిస్తారు. అట్లా కాకుండా మా యొక్క అభిరుచి ఏంటంటే పిల్లలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి మంచి బాగా అభివృద్ధి చెంది వాళ్ళు మినిమం ఒక 1 lakh శాలరీతో ముందుకు వెళ్ళాలి. ఆ విధంగా చేయాలనేదే మా Allimdaad చారిటబుల్ ట్రస్ట్ యొక్క అభిమతం. అదే జరుగుతుంది. ఇది ఒక్కటి ఇప్పుడు జరిగింది ఓన్లీ తూర్పు కాన్స్టిట్యూన్సీలో పెట్టాం, రేపు అన్ని కాన్స్టిట్యూన్సీలో పెడతాం. వాళ్ళందరినీ కూడా అభివృద్ధి చేసి ఒక మంచి ప్రతి పిల్లలందరూ కూడా అభివృద్ధి పదంలో పంపించాలనేది మా ఆకాంక్ష. అది చేయడానికి మీ అందరి యొక్క సపోర్టు ఉండాలని, తర్వాత ఈ ప్రోగ్రామ్కి మాకు అన్ని విధాల సాయం చేసిన సింకాబాయి గారికి చాలా వారి మనసుకు హృదయపూర్వక అభినందన తెలుపుకుంటున్నాం. అందరూ కూడా ప్రతి ఒక్కరు ఏ ఏ ఏ ప్రాబ్లం వచ్చినా మా Allimdaad చారిటబుల్ ట్రస్ట్ మీకు అన్ని విధాలా ఉంటుందని, మా ట్రస్ట్కి మీకు ఆ వెబ్సైట్లో కూడా మీకు ఫోన్ నెంబర్స్ ఉంటాయి. మీకు ఏ విషయం కావాలన్నా మాకు ఫోన్ చేయండి. ఎంప్లాయబిలిటీ కానీ, ఎంటర్ప్రీనర్షిప్ కానీ, ఏది కావాలన్నా మేము ఫ్యూచర్లో అన్ని ప్రోగ్రామ్స్ చేస్తాం. మీకు అన్నిటికీ మేము చేదురు బాదురుగా ఉంటామని చెప్తూ మేము సెలవు తీసుకుంటాం.
General Secretary of Allimdaad Charitable Trust. Especially our intention was there in 2020 when we began this trust. Particularly, we started this trust with the motivation of education, health and welfare. But after conducting of nearly 200 programs in different kind of segments, we identified the gap between industry and education. So we thought that lot of youngsters, they could not able to get the jobs because of lack of self-confidence, lack of self-awareness, lack of motivation, lack of communication skills, lack of soft skills. So what we thought that now this time we conduct a program especially on skill entrepreneurship development. So we invited nearly 500 students. So we need to inform them what is the lacking behind in their particular personality, because they need to concentrate on personality, attitude, self-motivation, self-esteem. So we have identified the gaps and we have given an opportunity. Just try to identify because of the eminent speakers we have invited today, like Imtiaz sir or Geeta Garu, like Shekhar Singh, different kind of speakers here. They were informed where you are lacking behind, what are the shortfalls are there, where you can improve yourself. Next phase, we are conducting the placement drive, where we give the opportunity for the jobs and everything. In this space, this is the pilot project we have started. We want to expand all over Vizag. So
నా పేరు హైదర్ అలీ సింకా. ఈరోజు ఈ ట్రస్ట్ ద్వారా ఇవాళ సుమారు 500 మంది పిల్లలు, ఆడపిల్లలు 300 మంది, మగవాళ్ళు 200 మంది, 500 పిల్లలు వచ్చి వాళ్ళు జాబుల గురించి వాళ్ళు ఈరోజు ప్రయత్నిస్తున్నారండి. ముస్లిమ్స్ ఇంతమంది రావడం ఇదే ఫస్ట్ టైము. నేను ఎక్కడ ఎన్ని భవిష్యత్తులో కూడా ముస్లిమ్స్ మాకు జాబ్ కావాలని ఆడపిల్లలు ఎప్పుడు రాలేదు. ఈ ట్రస్ట్ ద్వారా ఇవాళ ఖాజా బాబా గారు, రజా గారు, అలీ గారు, ఇంకా కొంతమంది కలిసి ఈ ట్రస్ట్ని నిలబెట్టి ఈ ట్రస్ట్ ద్వారాగా ఏదో పిల్లలకు ఉపాధి కల్పించాలి, పిల్లలకి ఏదో విధంగా మనం న్యాయం చేయాలి అనే ఉద్దేశంతో ఇలా ఈ పిల్లలకి వీళ్ళు ఈ ట్రస్ట్ ద్వారా ట్రై చేస్తున్నారండి. అదేవిధంగా ఈరోజు ఇంతమంది పిల్లలు వచ్చి ఈరోజు మాకు జాబ్ కావాలి అని ముందుకు వస్తున్నారు. మా ముస్లిమ్స్ పిల్లలు ఎప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో అనేది వాళ్ళకి తెలీదు. కానీ ఈ ట్రస్ట్ ద్వారా వాళ్ళు తప్పకుండా ముందుకు వెళ్తారని నేను ఆశిస్తున్నాను. తప్పకుండా ఇలాంటి ప్రోగ్రాలు ఇంకా ఎన్నో చేయాలని ఈ టీం వారికి నేను కోరుకుంటున్నాను.
నా పేరు Shahrukh. I'm CEO at Placement Park. So Placement Park అనేది ఒక రిక్రూట్మెంట్ కంపెనీ, విశాఖపట్నంలో ఉంది. మేము ఫ్రెషర్స్కి, ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్కి అన్ని సెక్టార్స్లో IT, BPO, banking, industry and pharmaceutical and core కంపెనీస్లో మేము ప్లేస్మెంట్స్ని ప్రొవైడ్ చేస్తాం. మా ప్లేస్మెంట్ సర్వీసెస్ అనేవి 100% ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటాయి. సో మీరు జాబ్ వెతుకుతున్నా లేదా ఒక ఫ్రెషర్ కింద అప్లై చేద్దాం అనుకున్నా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మేము 100% సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాం. మా contact number is 9885563355, and you can also find us on
మీరు మాట్లాడకండి.
Myself Shamshad Begum. మా ఫరం స్నేహిత జూట్ అండ్ పిల్లోస్ మంజిల్ అండి. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్కి మాకు ఇన్వైట్ చేసింది బాబా గారు. Allimdaad ప్రోగ్రాంలోని ఇంప్లిమెంట్ ఎన్వైర్న్మెంట్ భాగంగా ఇక్కడ మహిళలకు ఉపాధి కల్పించడానికి మా వైపుగా సహాయం స్నేహిత జూట్ అండ్ పిల్లోస్ మంజిల్ నుంచి వీళ్ళకి జూట్ బ్యాగ్స్ ఉచితంగా నేర్పించబడి మా దగ్గర ఎంప్లాయ్మెంట్ది జాబ్ కూడా ఇస్తాము. మాకు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అవేర్నెస్ అంటే సింగిల్ యూజ్ మనం యూజ్ చేయకూడదు ప్లాస్టిక్ అని చెప్పేసి జూట్నే యూజ్ చేయాలి. Jute or cotton bags manufacture unit అండి. మనది ఆఫీస్ యూనిట్ కూడా ఓల్డ్ కరాస దగ్గర ఉంది. సో ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ఎవరైనా పేద ఎనీ క్యాస్ట్తో సంబంధం ఏమీ లేదు, ఎనీ క్యాస్ట్ ఎవరైనా వచ్చి మా దగ్గర ట్రైనింగ్ తీసుకొని దాని తర్వాత జాబ్ చేయాలనుకుని మా దగ్గర ఉపాధి కల్పన ఉంటే ఉందండి. ట్రైనింగ్ అయితే 45 డేస్ అండి. 45 డేస్లోని వాళ్ళు ఇష్టం ఉంటే జాబ్ చేయొచ్చు మన దగ్గర, లేదంటే ఇండివిజువల్గా వాళ్ళు ఏమైనా యూనిట్ ఓపెన్ చేసుకుంటామంటే ఫర్దర్ స్టెప్స్ అన్నా మేము ప్రొవైడ్ చేస్తాము.
మీ లొకేషన్ ఎక్కడ మేడం?
లొకేషన్ ఎన్ఏడి కొత్త రోడ్, ఓల్డ్ కరాత, ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ దగ్గర అండి. అక్కడ స్నేహితులు.
Your mobile number?
నా మొబైల్ నంబర్ 8143759782. గూగుల్లో కానీ యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ దేంట్లోనైనా స్నేహిత జూట్ అని కొడితే మా లొకేషన్, మా నెంబర్స్, మా ప్రోడక్ట్ పిక్స్, ఆల్ డీటెయిల్స్ అన్నీ మీకు అవైలబుల్గా ఉంటాయండి.